ఎమ్మెల్యే శ్రీధర్, అరవ శ్రీధర్ గారు ఒక ఆమె ఇష్యూ జరుగుతూ ఉంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు? ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్?
ఈ మాట విన్నాక నేను 2 రోజుల నుంచి వింటున్నా. వీళ్ళది మొత్తం ఎట్టుందంటే ఒక డ్రామా లాగుంది. వాళ్ళు తెగబడి ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళు చేసినారు, వాళ్ళది బాగానే ఉంది. వాళ్ళు సిగ్గిడిచి వాళ్ళు మీడియా ఎక్కుతున్నారు. వాళ్ళు ఎక్కింది కాక మళ్ళీ ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఎక్కటం? వాళ్ళు చేసిందే ఇద్దరు సిగ్గు తప్పిన పని. సిగ్గు తప్పిన పని చేసి మళ్ళీ నంగనాసలాలు కూర్చొని చెబుతున్నారు. వాళ్ళు చెప్పేది ఎట్టుందంటే ఇచ్చేంతరానికి కేరళకు పెడితే ఇంటి వాళ్ళకి ఏరకు వచ్చినట్టు చెబుతున్నారు వాళ్ళు. వాళ్ళిద్దరు, ఆమె ఆడాం కానీ ఆయన ఎమ్మెల్యే కానీ వాళ్ళిద్దరు చెప్పేది అట్టుంది. ఈ మధ్యలో ఈ రోజక్క వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు కానీ చెప్పటం ఎట్టుంది? ఇంతకుముందు తప్పులు జరగలేదా? జరిగినాయి కదా.
అంటే ఇప్పుడు తప్పు ఒప్పులు ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏమి ఆయన బలాత్కారం చేస్తున్నాడు, ఆయన బలవంతం చేశారు, నన్ను బ్లాక్మెయిల్ చేశారు అనింది, అది నిజమంటారా?
బలాత్కారం లేదు ఏం లేదమ్మా, అదంత ఉట్టిదే. ఆ డ్రామా ఆడుతున్నట్టు కానొస్తుంది. బలాత్కారం చేస్తే ఒక్కసారి చేస్తాడు కానీ నీకు సంవత్సరం పొడుగు చేస్తాడా? అది తప్పు కాదు.
అంటే ఇప్పుడు సంవత్సరం ముందర గుర్తు రాలేదు ఇంక బయటికి రావాలని ఈ విషయం మీద.
గుర్తు డబ్బు చాలేదట్టుంది ఆమెకి. బాగానే 10 కోట్లు అడిగిందిగా, కోట్లు అడిగింది, మళ్ళీ లక్షలు కాదు వేలు కాదు, మరి కోట్లు చాలేదు. ఎవడు ముంచి తీసుకొచ్చి ఇవ్వాలి మరి వీళ్ళిద్దరు కలిసి?
కాదు, ఈరోజు నేను ఎందుకు బయటకు వచ్చానంటే ఆ చేస్తానని బయట భయపించారు, అందువల్ల నేను ఈరోజు బయటికి రాలేదనింది. మరి ఈరోజు బయటకు వస్తే
ఎందుకు మరి ఆ రోజు చంపుతానని భయపెట్టినోడు ఇవాళ ఎందుకు ఇవాళ కూడా చంపడు కదా.
మరి వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారంటారా?
నడిపిస్తానంటే అనిపిస్తుంది నాకు, రాజకీయం నడుస్తుంది ఫస్ట్.
రాజకీయం నడుస్తుంది
అది రోజక్క రోడ్డు ఎక్కిందిగా పాప, ఎన్ని కట్టాలు వచ్చినాయో రోజక్కకి. నేను చూసినా తల్లి రోజక్క నీకు దండేసి దండం పెట్టాలి తల్లి, పాపం నడి రోడ్డు మీద కూర్చోను, నీ కష్టానికి కూడా కూర్చోవు అంతసేటు. నీకు ఇప్పుడు అన్యాయం జరిగిపోయింది అనమాట. ఆ అన్యాయం జరిగిన అమ్మాయికి న్యాయం చేద్దో చేయదో తెలియదు కానీ పౌరన్నకు మాత్రం భలే న్యాయం చేస్తుంది కూర్చొని, నడి రోడ్డు మీద కూర్చొని.
పవన్
ఎందుకంటే ప్రజలను పాలియటానికి వచ్చిన దేవత కదా ఆమె.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వట్లేదు ఈ విషయం మీద అని అందరూ అడుగుతున్నారు.
ఎవరు ఇంకా పవన్ కళ్యాణ్ అన్న వెళ్తే ఏమన్నా ఆ రోడ్డు మీద కూడా కూర్చోలేదు.
పవన్ కళ్యాణ్ గారు.
ఒకసారి మాట్లాడిండు కదా డైమండ్ రానని, ఏమన్నా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాం, రోమాలు లొక్క పొడిచి ప్యాకస్టారు, స్త్రీకి అన్యాయం జరిగితే నిలబడతానని మాట్లాడిన అవన్నీ మాట్లాడుతుంది, బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతుంది రోజక్క అయితే.
అవునవునవును.
మన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీయటానికి కాకపోతే రోడ్డు ఎక్కింది, ఏమిటికి ఎక్కింది ఆయన రోడ్డు మీద కూర్చోబెడటానికి? ఇప్పుడు శ్రీకాడ అన్యాయం ఏడ జరిగిందమ్మా? ఒక మాట మాట్లాడుకుందాం మనం. ఆమెకు తెలవకుండా ఆమె మానాన్న ఆమె పోయి ఆమె జాబ్ ఆమె చేసుకుంటే ఈ ఎమ్మెల్యేకి ఒళ్ళు కొవ్వెక్కి ఆమె అమ్మడబడి ఆమెను అన్యాయం చేస్తే ఈ పార్టీ వాళ్ళని నిందియాల, నాయకులను తీసుకురావాలా.
అవును.
వాళ్ళిద్దరు కొల్లు కొవ్వెక్కి వాళ్ళు ఉన్ననాళ్ళు ఉండి ఇప్పుడు మీడియాకి ఎక్కితే బలిసి వీళ్ళందరూ రావటం ఏంది, వీళ్ళందరూ వచ్చి పవనాన్ని నిందియటం ఏంది?
అదే.
అసలు ఎంతవరకు కరెక్ట్ అది?
అది న్యాయం అనిపించట్లా.
మరి అంటే ఇప్పుడు ఇంత జరుగుతుంది, వాళ్ళ పార్టీలో ఇంత జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమి రియాక్ట్ అవ్వట్లేదని అందరూ అడుగుతున్నారు కదా!
ఏమకంటే పని బాట లేక నడి రోడ్డు మీద కూర్చుంది. ఆయనకు పని లేదా? ఆయన ఎంత దూరం తిరుగుతుండు? ఇప్పుడు ప్రజల కోసం సేవ చేయాలనుకున్న నాయకుడు ప్రజల కోసమే ఆలోచిస్తాడు. ఈ చిన్న చితక మాటలు ఎందుకు పట్టించుకుంటాడు?
అంటే ఇక్కడ ఉండేది కూడా ఒక ఆడపిల్ల కదా! అన్యాయం జరుగుతుంది కదా అంటున్నారు.
అరే ఆడపిల్ల అన్యాయం జరిగితే కదా ఆడుంది, ఆడ ఏమన్యాయం జరిగింది? ఇప్పుడు చెబుతుండగా
మోసం చేశారు, ఇట్లా బెదిరించారు, నన్ను ఇలా వాడుకున్నారు అంటుంది కదా!
అసలు అన్యాయం జరిగిన లేడీస్ అలాగుందామా? ఆడ మాట్లాడుతుంది ఒక ఆడపిల్లే కానీ ఆమె అన్యాయం జరిగిన అలాగనే ఉందా? అన్యాయం జరిగితే సంవత్సరం పొడుగో తట్టుంది, 5-6 కడుపులు ఎట్ట తీపించుకుందమ్మా?
అదే కదా!
అనవసరంగా రాజకీయంగా ఆమెను అడ్డం పెట్టుకొని ఆమె భవిష్యత్తు ఆమె నాశనం చేసుకుంటుంది. ఆమె పేరు వానా ఈయన ఆమె అయితే ఆమెకు కొడుకు కూడా ఉన్నాడంట.
వీణా? వీణా.
వాడి భవిష్యత్తు దెబ్బతీయటానికి ఏం లేదు. ఆడ
మరి ఇప్పుడు ఆమెను అంత బలవంతంగా లేకపోతే బెదిరింపులతో చేసుకుంటే లవ్ యూకి లవ్ you టూలో ఎందుకు మెసేజ్ పెట్టింది?
లవ్ టూలు పెట్టింది, ఒక బెల్ట్ తీసుకుని కూడా ఎవరినో కొడుతుంది, ఈడియా బయటికి వెళ్ళింది ఆమెది. ఆమెకంటే బుద్ధి లేదు. ఆమె ఎటు కూడా మా ఆయన తెలుతూనే ఉంది, ఆమె తెలుతూనే ఉంది, తప్పు చేసిన ఆయన ఏం తెలుతూనే ఉంది. అసలు రోజొక్క రోడ్డు ఎక్కడం కారణం ఏంది? అది వచ్చింది ఇప్పుడు నాకు.
అంటే రోజక్క ఎందుకు రోడ్డు మీదే ఉంటది ఇప్పుడు?
రోజొక్క జీవితం ఏం రోడ్డు మీదకి ఎక్కింది? రోజొక్క జీవితం ఏడ అన్యాయం అయిపోయింది ఒక మహిళగా.
దీంట్లో రోజక్క కూడా ఉందంటారా?
గతంలో వాళ్ళ పార్టీలో ఇలాంటివి జరిగినప్పుడు బయటికి రాంది, ఇప్పుడు ఎందుకు వస్తున్నావా?
అవునా? అదే చవట్లే ఆ వంతున అసలు తలుచుకొని నడు రోడ్డు మీద కూర్చొని ఆ వంతున అవి పట్టుకొని ఎగరేస్తుంటే మామూలుగా రోమాలు లెక్కపరుచుకుంటున్నాయి అంట ఆమెకి. ఎందుకు లెక్కపరుచుకుంటున్నాయి? ఆడ మహిళకి అన్యాయం ఏడ జరిగింది?
అంటే ఇప్పుడు ఇదొక్కటేనా అమ్మా ఇష్యూ ఆమె రోడ్డు మీద ఎక్కడానికి? ఇంకెప్పుడు ఎక్కదా ఆమె?
అసలు ఇంకా ఏడ అన్యాయం జరిగింది? ఇంకా అసలు దేశం మీద అన్యాయమే లేదు, ఇది ఒక్కటే. అప్పుడేమో శ్యామలక్క వచ్చింది. ఎప్పుడు గురుకుల పాఠశాలలో ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది చూడు, అప్పుడేమో ఆ తల్లి వచ్చింది, ఆమె మద్యం అవన్నీ తీసుకొచ్చింది.
అవును. అవును. అవును.
సిగ్గుపోయింది.
అంటే వీళ్ళకి జనసేన పార్టీలో జరిగితేనే బయట రోడ్డు మీదకి ఎక్కుతారా?
వీళ్ళ ఎక్కరు.
ఇంకెక్కడ ఎక్కడ ఏం జరిగినా ఎక్కరా?
ఎవరు కష్టం వచ్చినా మందలు రోజు అక్కడ నడి రోడ్డు మీదకి రావాలి, ఇప్పుడు వచ్చినట్టు కాదు.
నిన్న అయితే వీణాని నిన్న మీడియా వాళ్ళు రెచ్చగొట్టేశారు, అందుకే నేను రెచ్చిపోయానని చెప్పి మళ్ళీ ఈరోజు ఇంకో వీడియో వదిలిందమ్మా, చూసారా అది?
రచ్చగొడితే రెచ్చిపోద్దా? ఏ ఆమెకంటే ఒక బుద్ధి జ్ఞానం లేదా?
అదే రెచ్చగొట్టేశారని.
అయితే ఎవరన్నా గుంజితేనేమో గుంజించుకుంటుంది, ఎవరన్నా లాగితేనేమో లాగించుకుంటుంది, ఎవరన్నా రెచ్చగొడితేనేమో రెచ్చిపోద్దా? ఆమె సొంత విషయాలు ఏమి లేవు. అంటే చిన్నప్పుడు మా చిన్నప్పుడు గీర్గీరోడు వచ్చేది ఊళ్ళో కోసుకొని ఇట్ట, ఒక మొండోడు ఇట్ట కోసుకుంటే కానీ తవిడ బియ్యం పెట్టింది నాకు పోడు. ఆమె అట్ట కోసుకుందంట. మరి ఏమిటి కోసుకుంది, ఎవరి కోసం కోసుకుందో ఏమో. బంగారం అసలు మొగుడు సాఫ్ట్వేర్ మొగుడు ఉండంట. ఆ డబ్బు చాలదా? ఎందుకు ఇట్ట జీవితాలు నాశనం చేసుకునేది? పరాయోడి కోసం వాడి పక్కలో పోయి జీవితం పాడు చేసుకునేది.
పాడు చేసుకుని పాడు చేసుకుంది మళ్ళీ టీవీలకి ఎక్కడ.
టీవీలకి ఎక్కాలి ఇట్టాడు మరి ఇంకా వీళ్ళే కదా ధైర్యంగా ఎక్కేది. సంసారం పోయి సొంతం కూర్చుని లంచ్ వచ్చి రచ్చ ఎక్కేది అంటే ఇట్టాటోళ్ళే, వీళ్ళే ఎక్కేది. సంసారం ఎవరు రారు బయటికి. అది
జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా దీని గురించి, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్నకి ఏం చేస్తాడు? ఒక్కొక్క రాజు ఉంటాడు, కింద మంత్రులు ఉంటారు కదా ఊళ్ళో సమాచారాలన్నీ తీసుకొచ్చి నారదులు వారు లాగా అయ్యే నిజం అనుకొని అన్న చెబుతుండు.
అన్న భవిష్యత్తు దెబ్బతింటుందని ఆయన వదిలేయట్లే.
ఆ!
నేను అదే మొత్తుకుంటాను, జగన్ అన్న మీ నాన్నగారు తెచ్చిన కీర్తి చాలా ఉందన్న, నువ్వు పోగొట్టుకోక నెట్టాటి వాళ్ళని పెట్టుకొని నీ కీర్తి పడిపోతుంది, నువ్వు ఓడిపోవటానికి కారణం కూడా వీళ్ళేనని చెప్పింది నేను.
హ్మ్.
ఇవి ఆయన కింద ఉన్న మంత్రులు వాళ్ళ పేర్లు నాకు రాదు, కానీ ఈ రోజు లాంటి వాళ్ళు మొత్తం ఏమన్నా అసలు ఆమెకు ఏమైంది?
హ్మ్.
రోజక్కకి ఏం పుట్టింది అట్ట మాట్లాడిపోతే ప్రజలకు సేవ చేయాలని వచ్చినామా, ప్రజల సమస్యలు చూడాలా.
ఆ!
అసలు అంటే అంటే కింద ఇంత సందు దొరికినా చాలు, ఇంత సందు దొరికితే చాలు పవన్ అన్న గురించి ఇంకా దూరిపోద్ది.
ఆ!
దూరిపోయి పవన్ అన్న ఒక్కడే ఉన్నట్టు ఆయనే పట్టుకొని ఊగులాడుద్ది.
ఆ!
ఇద్దరు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళే కదా, మెగాస్టార్ ఫ్యామిలీ ఆమెకు ఏం అన్యాయం చేసింది, ఏం పుట్టింది అట్ట మాట్లాడిపోతే?
అవును. ఏం చేసి హ్మ్.
కొద్దిగా నాకు సిగ్గు ఉండాలని నేను కోరుకుంటున్నా.
జగనన్న పరిపాలనలో ఎప్పుడు ఇలాంటివేం జరగవా అమ్మా? జరగలేదా?
జరిగిన జగనన్న పరిపాలనలో ఏనే పార్టీలో తీసేయలేదు, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న పార్టీలో ఎట్టాటోళ్ళు అల్పం చేస్తే ఆయన దృష్టికి పోతే ఎమ్మటే సస్పెండ్ చేస్తాడు.
ఆ! హ్మ్.
ఆయన మాటలు మనిషి కాదు, చేతలు మనిషి.
హ్మ్.
అట్లాంటి మనిషిని ఊక నిందిస్తే బాగుంటుందా?
హ్మ్.
ఓ పార్టీ పరంగా కాకపోయినా కానీ వ్యక్తిగతంగా అయినా కానొస్తుందిగా.
హ్మ్.
ఆయన దేశాలు దాటి మన కీర్తిని ఆడుకో దేశపోవాలని చూస్తుండు. వీళ్ళేమో రాజకీయంగా మరి ఏ సంపాదించుకున్న వాళ్ళు బంధమైన వేసుకొని పోతారో ఏమో, కీర్తిని పడగొడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకనమ్మా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు వైఎస్ఆర్ అంటే జనసేన పవన్ కళ్యాణ్ అని?
అసలు పవన్ అన్ననే టార్గెట్ చేస్తారు. ఎందుకని? ప్రజల సమస్య పెట్టుకొని మీరు ముందుకు రావాలంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించుకొని వాళ్ళు ముందుకు వెళ్ళాలి ప్రజలలో, మేము ఎందుకు ఓడిపోయినామా అని అది చూసుకోవాలా.
వారు ఓడిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు అంటున్నారు.
ఎవరు మరి వీళ్ళు 90 మందిని తగులుకోరుగా, మళ్ళీ వీళ్ళు ఓడిపోవడానికి కారణం అదేనేమో. అంటే 3 పెళ్ళిళ్ళు తీసురాటం
అంటే ఇంకొక చిన్న క్వెషన్ అమ్మా. కాంట్రోవర్సీ అవుతదేమో చెప్పలేం గానీ, పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు కాబట్టే వాళ్ళ కిందున్న వాళ్ళు కూడా ఇలా చేస్తారని అడిగారు.
అయితే అయింది చెప్పు.
నిజమంటారా?
ఎవరు మరి మా జగనన్న ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా ఆయన నాయకత్వంలో అంతమంది బెచ్చలు విడిగిడియాలు వచ్చినాయిగా.
హ్మ్.
మనం అన్నాం ఇప్పుడు జగనన్న మీద నాకు కోపం లేదు, అసలు వ్యక్తిగతంగా ఆయన వాళ్ళ పార్టీ ఇవన్నీ పార్టీలు నాకు అసలు తెలియదు. వాస్తవంగా వాళ్ళు పెట్టిన ఈడియాలే వాళ్ళే సమాజం మీద వదిలేరు, అవి కూడా చూసినా.
హ్మ్.
మరి జగనన్నకి ఎన్ని ఉంటే వీళ్ళంతా ఆయన కింద ఉండోళ్ళు ఎట్ట మాట్లాడుతారు, ఎట్ట చేస్తారు, వాళ్ళే కూడా వచ్చి నీకు ఈడియాలతో సుద్దాక అందరి.
అదే. అదే మా క్వెషన్ అడిగారు. అంటే లీడర్ ఇలా ఉన్నప్పుడు మరి కిందున్న వాళ్ళు కూడా అలానే ఉంటారు కదా అంటున్నారు.
లేట్ అంటే ఇప్పుడు మన జగనన్న ఒక పెళ్ళేగా చేసుకుంది,
హ్మ్.
ఆయన పద్ధతిగానే ఉన్నాడు కదా.
హ్మ్.
మరి ఆయన కింద ఉన్న వాళ్ళు అందరూ ఏం తిట్టయినరు, ఎటు తయారైనరు?
హ్మ్.
వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు, మరి మా లేడీస్ కూడా వచ్చారు కదా బయటకి ఈడియాలతో సుద్దాగా.
హ్మ్.
మరి పరువు పోద్ది క్వశ్చన్ ఎత్తే.
హ్మ్.
అదే చెబుతున్నా, అన్న కీర్తి పడగొట్టుకుంటుండే ఎట్టాటి వాళ్ళని పక్కన పెట్టుకొని అంటున్నా నేను.
ఓకే.
అది
Thank you. Thank you.
ఎందుకనమ్మా వీడియోలు ఈ విధంగా ఒకరు చూసి ఒకరు ఎందుకు మారట్లేదు? ఎమ్మెల్యేలు కూడా బయటకు వస్తున్నారు కదా, అయినా.
పదవి వచ్చినాక అహంకారం పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రజల సమస్యలు చూడటం లేదు. యూత్ కష్టపడి చదువుకున్న యూత్ జాబుల కోసం ఎన్ని కట్టాలు పడుతున్నారు, రైతుకి ఎన్ని కట్టాలు ఉన్నాయి, అవి పట్టించుకోవట్లా. గెలిచిన తర్వాత ఇప్పుడు దోసుకుందామనే ఆలోచన ఉంది. దోసుకున్నాక డబ్బు వచ్చినాక ఏం చేస్తారంటే కారు రాకుండా ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు ప్రెస్ కావాలని కోరుకుంటారు.
పదవత్తి ఇంక ప్రెసేగా కోరుకునేది. ఇప్పుడు సామాన్యుడు రోడ్లు ఉడిచేవాడే వాడు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు వేసుకుంటున్నాయి తగులుకుంటున్నాయి. ఇంకా ఎమ్మెల్యే పదవులలో ఉండాలి, మంత్రి పదవులలో ఉండాలి, ఊరుకుంటారా? ఇంకా మాట్లాడకూడదు కానీ పచ్చి నిజాలు అది.